అందరికీ నమస్కారం అండి. వేసవి వచ్చిందంటే ఎక్కడ చూసినా మామిడికాయలు గుత్తులు గుత్తులుగా చెట్లకు కనిపిస్తాయి. చూస్తేనే నోరూరించే పులుపుతోటి ఎప్పుడెప్పుడు తినేద్దామా అనుకునే రుచితోటి ఉండే ఈ మామిడికాయలతో రకరకాల పచ్చళ్ళు, కూరలు, జ్యూసులు చేసుకుంటామండి. మంచి పుల్లగా ఉన్న మామిడికాయలతో తయారు చేసుకున్న మామిడికాయ బిర్యానీ, అలానే ఇన్స్టెంట్ చట్నీ తయారీ విధానం, కావలసిన పదార్థాలు చూద్దామండి. 2 పచ్చి మామిడికాయలు, 10 పచ్చిమిరపకాయలు, 2 వెల్లుల్లిపాయలని పొట్టు తీసిన రేకులు. అలానే స్టవ్ మీద ఒక కడాయి పెట్టి బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ సోంపు, ఒక అర స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నల్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పసుపు రంగు ఆవాలు, 1 స్పూన్ కలోంజీ ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ చేసుకుందాం. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఒక లైక్, షేర్ చేయటం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువ మందికి షేర్ చేయండి. బాగా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లో వేసుకుని మనం చల్లారిన తర్వాత పౌడర్ చేసి పక్కన ఉంచుకుందాం. శుభ్రంగా కడిగి తడి తుడిచేసుకున్న మామిడికాయలను పీల్ చేసుకుందామండి. అలానే వెల్లుల్లి రేకల్ని ఆల్రెడీ మనం పొట్టు తీసి పక్కన ఉంచుకున్నాము. పచ్చిమిరపకాయలు కూడా శుభ్రంగా కడిగి తడి లేకుండా ఉన్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాం. వీటన్నిటిని చాపర్లో వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటామండి. అందుకని మిక్సీ వాడద్దు. ఇప్పుడు మామిడికాయలను కూడా ముక్కలు చేసుకుందాం. కొత్తగా నా ఛానల్ చూసేవారు నేను చేసే వంటలు నచ్చినట్లయితే ఒక లైకు, షేరు చేయటం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చిన్న బెల్లను ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియోల అప్డేట్స్ మీకు వస్తాయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయటం మర్చిపోకండి. ఇలా మొత్తం అన్ని మామిడికాయలు కట్ చేసుకున్న తర్వాత ఒక చాపర్ తీసుకుని దానిలో కొన్ని కొన్ని చొప్పున వేసుకుని చాప్ చేసుకుందామండి కచ్చాపచ్చాగా. ఈ పచ్చడిలో ఇలా చాప్ చేసుకున్నందుకు సన్నగా పచ్చిమిర్చి, పచ్చి మామిడి, వెల్లుల్లి మనకి పంటి కిందకు తగిలి చాలా రుచిగా ఉంటాయండి. ఇలాగా మామిడికాయ ముక్కలన్నిటినీ చాప్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుందాం. అలానే మిగిలిన పచ్చిమిర్చి, వెల్లుల్లి, పచ్చి మామిడికాయ ముక్కలను కూడా వేసుకుని వీటిని కూడా చాప్ చేసుకుందాం.
ఇలా మొత్తం అన్నీ చాప్ అయిన వాటిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని దానిలో ఒక స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు కారం, పచ్చడి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఉప్పు, పసుపు, కారం ఈ ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకుని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టి దానిలో ఒక అరకప్పు వేరుశనగ నూనె వేసి బాగా మరగనిద్దాం. బాగా వేడైన ఈ నూనెలో ఒక స్పూన్ ఇంగువ వేసి దాన్ని కూడా కొద్దిగా పొంగనిద్దాం. ఇలా బాగా వేడైన ఈ నూనెని తయారు చేసుకున్న పచ్చడిలో వేసుకుని నూనె అంతా బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఈ పచ్చడి నేను ఇది రెండోసారి చేయటం అండి. మనం చేసిన ఒక్క రోజులోనే సగం పచ్చడి అయిపోతుంది. ఈ పచ్చడితోటి పప్పులోకి అలానే చపాతీ, దోశలోకి అయితే చాలా చాలా బాగుందండి. ఇంత రుచికరమైన ఇన్స్టెంట్ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 15 రోజులు ఉంటుంది. కానీ ఎక్కడ ఉంటుందండి, తొందరగానే అయిపోతుంది. పచ్చి మామిడి పచ్చిమిర్చి పచ్చడి తప్పకుండా తయారు చేసుకుని రుచి చూడండి, మీకు నచ్చుద్ది. అలానే మామిడికాయలతో బిర్యానీ తయారీ విధానం చూద్దాం. బిర్యానీలు వెజ్ నాన్ వెజ్ తోటి రకరకాలు చేసుకుంటామండి. కానీ సీజన్లో దొరికే మామిడికాయతో చేసుకోండి. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మామిడికాయ బిర్యానీకి ఒక 2 గ్లాసులు బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా కడిగి 15 నిమిషాల పాటు నానబెట్టుకుందాం. తొక్కతో ముక్కలు చేసుకున్న మామిడికాయ ముక్కలు, గుప్పెడంత పుదీనా, ఒక 4 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి. కావలసిన పదార్థాలు మసాలాకి ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగిన ముక్కలు, 2 బిర్యానీ ఆకులు, 4 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క సన్నగా తరిగింది, ఒక స్పూను మిరియాలు, ఒక 2 యాలకులు, 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని గుప్పెడంత పుదీనా, తొక్కతో పాటు తరుక్కున్న మామిడికాయ ముక్కలు, 4 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి, ఒక 6 నుంచి 8 జీడిపప్పులు వేసుకుని నీరు లేకుండా వీటిని మెత్తటి పేస్ట్ లాగా చేసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి పాన్ పెట్టుకొని దానిలో 1.5 టేబుల్ స్పూన్లు నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి బాగా వేడైన తర్వాత 2 బిర్యానీ ఆకులు, ఒక స్పూన్ మిరియాలు, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి సన్నగా తరిగిన 1 ఇంచు అల్లం ముక్కలు కూడా వేసుకుని వీటిని ఒక 3 సెకండ్ల పాటు ఫ్రై చేసుకుందాం హై ఫ్లేమ్ మీద. ఇలా బాగా ఫ్రై అవుతున్న దానిలో ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగిన ముక్కలు, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఉల్లిపాయలు మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అవుతున్న దానిలో ఒక గుప్పెడంత శనగపప్పును శుభ్రంగా కడిగి వేసి మరొక 2 నిమిషాల పాటు శనగపప్పును కూడా బాగా వేయించుకుందాం. ఇలా బాగా వేగిన తర్వాత తయారు చేసి పెట్టుకున్న మామిడి, పచ్చిమిర్చి, పుదీనా, జీడిపప్పు పేస్ట్ వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం మరొక 4 సెకండ్ల పాటు. ఇలా మంచిగా వేగి రంగు మారిన దానిలో ఒక స్పూన్ పసుపు, బిర్యానీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిన దానిలో మనం మామూలుగా బాస్మతి బియ్యం వండినప్పుడు 1.5 గ్లాసుల చొప్పున కొలతలు వేసుకుంటామండి. దీనికి మామిడికాయతో వండుకుంటాం కనుక 1కి 2 చొప్పున నీళ్లు వేసుకుందాము. 2 గ్లాసులు కనుక ఒక 4 గ్లాసుల నీళ్లు వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టి ఒక 3 నిమిషాల పాటు బాగా మరగనిద్దాం. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు నేను చేసే వంటలు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడు బాగా మరుగుతున్న ఈ నీటిలో స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న బియ్యం వేసుకుని బియ్యం అన్నీ బాగా ఒక్కసారి కలుపుకుని ఉప్పు కూడా చూసుకుందామండి. ఉప్పు కూడా సరిపోయింది. మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 4 నిమిషాల పాటు ఉడికించుకుంటానికి వదిలేద్దాం. ఇప్పుడు దీనికి కాంబినేషన్ పొటాటో చిప్స్ అయితే చాలా బాగుంటాయండి. దానికి స్టవ్ మీద ఒక కడాయిలో సరిపడినంత నూనె పెట్టి బాగా కాగిన తర్వాత ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. ఈ కార్న్ఫ్లోర్ వేసుకున్నందుకు మనం చేసే చిప్స్ చాలాసేపటి వరకు క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు కొన్ని కొన్ని చొప్పున నీరంతా తీసేసిన పొటాటో చిప్స్ వేసుకుని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా గోల్డెన్ కలర్లోకి మారిన ఈ ముక్కలన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. పులుపు, కొబ్బరి కమ్మటి వాసనతోటి మంచి గుమగుమలాడుతున్న మామిడికాయ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు వదిలేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చిప్స్లోని నూనె అంతా తీసి కొద్దిగా నూనెలో గార్లిక్ పౌడర్, ఆనియన్ పౌడర్, కారం, సరిపడినంత ఉప్పు వేసి ఈ చిప్స్ అన్నిటినీ బాగా కలిసేలాగా కలుపుకుందాం, మసాలాలు పట్టేలాగా. ఫ్రై అయిన ఈ పొటాటో చిప్స్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకుందాం. ఇక మూత తీసి చూస్తే కొబ్బరి కమ్మదనం, మామిడికాయ పులుపు వాసన, బాస్మతి బియ్యం వాసనతో నోరూరించే మామిడికాయ పలావ్ రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. పైనుంచి కొద్దిగా జీడిపప్పు, సైడ్గా పొటాటో చిప్స్ వడియాలతోటి తింటే ఆ మజాయే వేరండి. సీజన్లో తప్పకుండా తయారు చేసుకునే వంటకాల్లో మామిడికాయ బిర్యానీ ఒకటండి. ఈ బిర్యానీ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు తప్పకుండా తయారు చేసి తినిపించండి. అలానే పచ్చిమిర్చి, పచ్చి మామిడికాయ పచ్చడి అయితే ఇంకా సూపర్ అంటే సూపర్ అండి. ఈ రెండు వంటకాలు మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. అలానే ఒక లైక్, కామెంటు, కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.